హాయ్ ఫ్రెండ్స్, Sk journey కి స్వాగతం. మనం పాలకుర్తిలో ఉన్నాం. పాలకుర్తి నుంచి మనం వల్మిడి గ్రామానికి వెళ్తాం. ఇక్కడి నుంచి మనం అంటే ముందుకు వెళ్తే వల్మిడి ఇక్కడ బోర్డు వస్తుంది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకోవాలి, వల్మిడి గ్రామానికి వెళ్తాం. వల్మిడి గ్రామం అనగానే మనకు గుర్తుకొచ్చేది రామచంద్ర స్వామి ఆలయం. వల్మిడి ఊరికి చేరుకున్నాము. ఇక్కడి నుంచి మనం ఊరి చివరికి వెళ్ళాలి. ఊరి చివరికి వెళ్తే మనకు ఒక కమాన్ వస్తుంది. ఇలాంటి కమాన్. ఈ కమాన్ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. వెళ్తే మనకు కొంచెం దూరం వెళ్ళగానే ఇలా గుట్టలు కనిపిస్తాయి. ఈ గుట్ట పైనే మనకు రామచంద్ర స్వామి ఆలయం ఇక్కడ ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఆ గుట్టపైకి వెళ్ళి ఆ యొక్క దేవాలయం అందాలన్నీ మనం చూద్దాం. అక్కడ తెలంగాణ ప్రభుత్వం పునర్నిర్మించింది. ఆ అందాలు చూద్దాం. దేవాలయంకు చేరుకున్నాము. దేవాలయంకు చేరుకోగానే ఎంట్రీ మార్గంలోనే మనకు ఒకవైపు వినాయకుడి విగ్రహం, ఒకవైపు ఆంజనేయుని విగ్రహం మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఆర్చ్ కూడా ఏర్పాటు చేయబడింది. అంటే నడకదారిలో ఇది మనకు ఈ మెట్ల మార్గాన్ని యూజ్ చేస్తారు. అంటే వెహికల్స్ తీసుకురాకపోతే ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. వెహికల్స్ ఉన్నా ఇక్కడ పెట్టుకొని కూడా వెళ్ళొచ్చు. లేదు కొండపైకే వెళ్ళాలనుకుంటే ఫ్లైఓవర్స్ కూడా నిర్మించారు. ఆ ఫ్లైఓవర్ నుంచి మనం వెహికల్స్, బైక్స్ కానీ కార్లు కానీ మనం ఈ మార్గం నుంచి గుట్టపైకి వెళ్ళొచ్చు. ఇక్కడ మనకు దేవాలయం కూడా కనబడుతుంది. అక్కడ దాకా మనం వెహికల్స్ తీసుకొని వెళ్ళవచ్చు. ఈ గుట్టను మునుల గుట్ట అంటారు. మునులు ఇక్కడ తపస్సు చేసేవారు. ఇవి ఊరికి దక్షిణాన ఉంటాయి. మునుల గుట్ట, రాములవారి గుట్ట అని అంటారు. రాములవారి గుట్ట అంటే ఈ దేవాలయం ఉన్న గుట్టనే రాములవారి గుట్ట అంటారు. ఇక్కడ రాముడు నివాసం ఉండేవాడని ఇక్కడ ప్రజలు భావిస్తూ ఉంటారు. ఇక్కడ ఇవి ఊరికి రెండు దక్షిణాన ఉంటాయి గుట్టలు. దేవాలయానికి చేరుకున్నాం. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం వల్మిడి అని ఇక్కడ రాసి ఉంది. ఆదర్శ పురుషుడు అనగానే గుర్తుకు వచ్చేది శ్రీరాముడు. బహుశా ఆ రాముడికి ఉన్న అన్ని ఆలయాలు మరి ఏ దేవుడికి ఉండవేమో. రాముడి పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది అయోధ్య, భద్రాచలం. అంతే చరిత్ర కలిగిన ఊరు వల్మిడి. ఒకప్పటి వాల్మీ పురాణమే నేడి వాల్మిడి. రాముడు నడయాడిన నేల, రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షి జన్మస్థలం అంటే నమ్మకం కలగకపోవచ్చు. కానీ పురాణ ఇతిహాసాలు తరతరాలుగా స్థానికులు చెప్పుకునే చరిత్రకు ఈ ప్రాంతం సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది ఈ వల్మిడి.
మనం దేవస్థానంలోకి వెళ్తున్నాం. ఈ నిర్మాణం చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి చొరవతో ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టారు. యాదగిరి గుట్టను ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో అంతే స్థాయిలో వల్మిడి దేవస్థానాన్ని తీర్చిదిద్దారు. ఈ గుట్ట పైన పురాతనమైన సీతారామచంద్ర స్వామి గుడి ఉండేది. దానికి అనుబంధంగా 2009లో 1,00,000 రూపాయలతో కళ్యాణ మండపం కట్టించబడింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాదాపు 50 కోట్ల రూపాయలతో తెలంగాణ ప్రభుత్వం దేవాలయాన్ని నిర్మించింది. అంటే గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలోని ప్రభుత్వం 50 కోట్ల రూపాయలతో ఈ గుడి నిర్మాణాన్ని నిర్మించింది, పునర్నిర్మించింది. చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. యాదాద్రి దేవాలయం పునర్నిర్మాణంలో పాల్గొన్న వారే ఈ దేవాలయాన్ని నిర్మించారు. చాలా అద్భుతంగా ఈ నిర్మాణం మనకు కనిపిస్తుంది. వల్మిడి ఊరికి దక్షిణాన ఉన్న గుట్టపైన ఇక్కడ మనం గోడ పైన మనకు సోలార్ పవర్ కూడా చూడవచ్చు. సెక్యూరిటీ పర్పస్లో ఇవి అమర్చడం జరిగింది. ఈ నిర్మాణానికి 10,000 టన్నుల నల్ల గ్రానైటు ఉపయోగించబడింది. కొండపైకి రావడానికి మెట్లు, వెహికల్స్ రావడానికి ఫ్లైఓవర్ నిర్మించారు. చాలా అద్భుతంగా మనకు ఈ నిర్మాణాలు మనకు కనబడుతున్నాయి. ఇక్కడ మనకు శివలింగాన్ని చూడవచ్చు. ఇక్కడ ధ్వజస్తంభం నుంచి మనం రాములూరిని కూడా చూడవచ్చు. ఇక్కడి నుంచి మనకు వల్మిడి కొండపైన దేవాలయంలో సీతారామచంద్ర స్వామి మనం చూడవచ్చు గుడిలోని గర్భగుడిలో. ఈ దేవాలయం 2023 సెప్టెంబర్ 2 నుండి 4వ తేదీ వరకు 3 రోజుల పాటు వైభవంగా కార్యక్రమాలు నిర్వహించారు. ఇక్కడ మంత్రిగా పనిచేసిన ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, మిగతా మంత్రులు, చిన్నజీయర్ స్వామి అందరూ కలిసి అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహించారు. ఇక్కడ నిర్మాణాలు చాలా కనుల విందుగా మనకు కనబడుతుంటాయి.
ఇక్కడ ఈ వల్మిడి గ్రామంలో వాల్మీకి మహర్షి ఇక్కడే పుట్టాడని గ్రామస్తులు చెప్పుకుంటారు. వాల్మీకి మహర్షి బోయ కుటుంబానికి చెందినవాడు. అతని కుటుంబ పోషణ కోసం అడవిలోని బాటసారులను బెదిరించి తన కుటుంబ పోషణ కొనసాగిస్తుండేవాడు. ఒకానొక సమయంలో నారద మహర్షి అడవి మార్గంలో వస్తుండగా వాల్మీకి మహర్షి అతనిని బెదిరించాడు. దానితోని నారద మహర్షి ఇతనికి ఎట్లన్నా అంటే ఒక జ్ఞానోదయం కలిగించాలనే ఉద్దేశంతో అతనికి కొన్ని సత్యాలు చెప్పడం, అతను తెలుసుకోవడం, జ్ఞానోదయం అతనికి కలగడం, అతడు రామరామ అనే రెండు అక్షరాలే జ్ఞానాన్ని కలిగిస్తే అని నమ్మడం, అప్పటి నుంచి రామ మంత్రాన్ని జపిస్తూ కొన్నాళ్ళు తపస్సు చేశాడు. ఇక్కడ మనం శివాలయాన్ని కూడా చూడవచ్చు. ఇక్కడ శివలింగం మనకు కనిపిస్తుంటుంది. స్వాములు భక్తులు ఇక్కడ దర్శించుకుంటారు. అలా వాల్మీకి మహర్షికి జ్ఞానోదయం కలిగి రామాయణాన్ని రచించాడు. పాలకుర్తి గడ్డ గొప్ప గొప్ప వ్యక్తులకు జన్మనిచ్చింది. పాల్కురి సోమనాథుడు, బమ్మెర పోతన, వాల్మీకి మహర్షి, ఒక చాకలి ఐలమ్మ, ఇలాంటి గొప్ప వ్యక్తులకు పాలకుర్తి జన్మనిచ్చింది. ఈ గుట్ట పైన రాములోరు ఇక్కడ నడయాడిన నేలగా ఇక్కడ వారు భావిస్తుంటారు. వాల్మీకి మహర్షి రాసిన వాల్మీకి పురాణమే వల్మిడిగా ఈ గ్రామంగా పేరు పొందిందని భావిస్తుంటారు. జై శ్రీరామ్. వాల్మీకి మహర్షి సంస్కృతంలో రామాయణాన్ని సంకలనం చేశాడు. సంస్కృతంలో మొదటి కావ్యం రామాయణం, అందుకే ఆది కావ్యం అంటారు. వాల్మీకి మహర్షి మొదటి శిష్యులు లవకుశులు, శ్రీరాముని కుమారులు. మనకు గుడి ప్రాంగణం ఎంత అద్భుతంగా కనబడుతుందో చూడండి. గుడి ప్రాంగణంలో భక్తులు సేద తీరడానికి ఇలాంటి ప్రాంతాలు అంటే చిన్న పార్కు లెక్క ఏర్పాటు చేశారు. పక్కకే క్యాంటీన్ లాగా అంటే కుటీరంలో ఉంటుంది. చాలా బాగా అంటే ఏర్పాట్లు చేశారు. ఇక్కడ మనకు కొండ ప్రాంతంలో సూర్యాస్తమయం సమయంలో చాలా కనుల విందుగా మనకు ఈ ప్రాంతం కనబడుతుంది. మనకు మీరు కూడా వల్మిడికి వచ్చి ఈ ప్రాంతాన్ని సందర్శించండి, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.